ఆంధ్రప్రదేశ్లో మరి వైసీపీ పార్టీ ఒక న్యూస్ని కావాలని సర్క్యులేట్ చేస్తూ ఉంది. వాలంటీర్ వ్యవస్థను చంద్రబాబు తీసేస్తున్నారు అని చెప్పి ఒక ఫేక్ న్యూస్ని అయితే ప్రచారం చేస్తూ ఉంది. ఎందుకు అంటే మరి వాలంటీర్లలో కొంతమంది రాజీనామా చేసిన విషయం మనందరికీ తెలిసిందే. ఇంకా దాని గురించి క్లారిటీ రాకముందే మరి చంద్రబాబు గారైతే పెన్షన్స్ ఆగొద్దు అన్న ఉద్దేశంతో సచివాలయ సిబ్బంది ద్వారా ఈసారి ఇంటికే పెంచిన పెన్షన్ని సరఫరా చేయండి అని చెప్పి మరి ఆ శాఖకు సంబంధించిన మంత్రి అయితే ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో దీన్ని అదునుగా భావించిన వైసీపీ దీనిపై దుష్ప్రచారం అయితే మొదలుపెట్టింది. మరి ఈ దుష్ప్రచారం నిజంగా నిజమేనా? దీని గురించి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మనతో ఉన్నారు senior political journalist doctor Durga Vadlamani గారు. నమస్కారం మేడం.
నమస్తే అండి.
వాలంటీర్ వ్యవస్థను నేను కొనసాగిస్తాను, 10,000 శాలరీ ఇస్తానని కూడా చంద్రబాబు గారు ఎలక్షన్స్ ముందు చెప్పారు. ఎలక్షన్స్ ముందు ఏవైతే చెప్పారో హామీలన్నీ కూడా ఆయన ఒక్కొక్కటి నెరవేరుస్తూ వస్తున్నారు. ముందుగా పెన్షన్ పెంచుతానన్నారు, పెంచారు. సో వాలంటీర్లలో కొంతమంది రాజీనామా చేశారు. అది ఇంకా ఒక సద్దు మనగలేదు. ఆ వాలంటీర్ వ్యవస్థ గురించి ఇంకా కొంచెం ఇట్లా ఉన్న పరిస్థితుల్లో పెన్షన్ సాగొద్దు అన్న ఉద్దేశంతో ఆయన సచివాలయ సిబ్బంది ద్వారా పెన్షన్ని సరఫరా చేపిస్తున్నారు. సో దీన్ని ఎలా ప్రాపగండా చేయాలి అని చెప్పి దాన్ని రాంగ్ వేలో ప్రజలకు వెళ్ళేటట్టు చేస్తుంది వైసీపీ. సో దీన్ని ఎలా చూడొచ్చు అంటారు మేడం? ఇది ప్రజలు ఎంతవరకు నమ్ముతారంటారు?
ఇప్పుడు వైసీపీకి ఏమీ లేదండి మాట్లాడటానికి. ఇప్పుడు ఇంత 164 సీట్లు వచ్చేసాయి. ఏం చంద్రబాబు నాయుడు గారు పని మొదలుపెట్టారు, వాళ్ళకి అర్థం కావట్లేదు ఏం మాట్లాడాలి ఏం చేయాలి అనేది. ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ గురించి వాళ్ళు మాట్లాడుతున్నారండి. మాట్లాడుతున్న వాళ్ళు మరి ఎలక్షన్ రిజల్ట్ వచ్చాక వాలంటీర్ల గురించి ఎవడైనా ఒక్కళ్ళు ప్రస్తావించారండి? ఒక్కళ్ళు ప్రస్తావించారా? ప్రస్తావించలేదు కదా ఎవరు. అసలు వాలంటీర్ల గురించి వాళ్ళ ప్రస్తావనే తీసుకురా, ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు ఎవ్వరు తీసుకురాలే. వాళ్ళ అవసరం అయిపోయింది, వాలంటీర్లను ఉపయోగించుకోలేకపోయారు ఎలక్షన్స్లో. వాళ్ళని పెట్టుకున్న పర్పసే మా కార్యకర్తలు వాళ్ళు మాకు ఎలక్షన్ ఏజెంట్స్గా పనిచేస్తారు అంటే వాళ్ళని ఆ ఉద్దేశంతో వాళ్ళు తీసుకున్నారు. ఒక్కొక్క వాలంటీర్ దగ్గర 50 మంది ఉన్నారంటే 50 మందికి సంబంధించిన సమాచారం వాళ్ళ దగ్గర ఉంది కాబట్టి వీళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు, ఓట్లు వేయిస్తారు ఎలక్షన్ టైంలో అనేది వాళ్ళ ఉద్దేశం. అది ఎప్పుడైతే ఎలక్షన్ కమిషన్ అలా కుదరదందో వాళ్ళు టీడీపీ మీదకి ప్రతి ఒక్క నెపాన్ని నెట్టే ప్రయత్నం చేశారు మీరు చూస్తే కనుకైతే. తర్వాత పెన్షన్లు కావాలని సజావుగా పంపిణీ చేయకుండా, గ్రామ సచివాలయ వార్డుల ఉద్యోగుల్ని వాళ్ళు ఉపయోగించుకోకుండా వాళ్ళు ఎన్ని రకాలుగా నాటకాలు ఆడాలో అన్ని రకాలుగా ఆడారు. అంతేకాకుండా వాళ్ళు ఆన్లైన్లో వాళ్ళు వెయ్యొచ్చు పెన్షన్లు, అది కూడా చేయలేదు వాళ్ళు. అంటే ప్రతిదానికి చంద్రబాబు నాయుడు గారే మీకు వేయకుండా చూశారు, వాలంటీర్లని పక్కకు పెట్టారు, వాలంటీర్లను ఉపయోగించుకోవద్దని చెప్పారు అంటూ నెపాన్ని చంద్రబాబు నాయుడు గారి మీద, తెలుగుదేశం కూటమి మీద వేశారు వాళ్ళు.
ఇప్పుడు కూడా వాళ్ళు ఏమంటున్నారు, ఇంకా వాలంటీర్ల విషయం మీరు తేల్చలేదు, మీరు వాలంటీర్లను తీసుకోవట్లేదు. ఎన్నో తారీఖు వచ్చిందండి ప్రభుత్వం? ఆయన ఎప్పుడు ప్రమాణ స్వీకారం చేశారు? 12వ తారీఖు చేశారు. మీరు ఏమిచ్చారు? ఏమైనా పళ్ళెంలో, బంగారు పళ్ళెంలో ఇంత డబ్బు పెట్టి ఇచ్చారా? నిధులు పెట్టి ఇచ్చారా మీరు? నిన్న ఇప్పుడు సోషల్ మీడియాలో మాట్లాడే వాళ్ళు, వీడియోలు చేసేవాళ్ళు కూడా ఆలోచించాలి కదండి. ఇప్పుడు ఒక్కొక్క డిపార్ట్మెంట్లో నిన్న ఇప్పుడు రెవెన్యూ దాంట్లో 3 కోట్లు ఉందిటండి. అంటే ఎన్ని వేల కోట్లు ఉండాలి? ఏం చేసేసారు? అలాగా ఇప్పుడు వీళ్ళు ఇవన్నీ చూసుకుని ఆ డబ్బు ఏమైందో తెలుసుకోవటానికే టైం పడుతుంది, నెంబర్ 1. నెంబర్ 2, వీళ్ళు ఏమీ చెయ్యట్లేదు, వీళ్ళు ప్రభుత్వ పథకాలు ఇవ్వట్లేదు, పంపిణీ ఆల్రెడీ ఆయన 5 ఫైల్స్ మీద సైన్ చేశారు, పెన్షన్లు అవి పెంచారు. 1వ తారీఖున వాలంటీర్లని ఎందుకు ఉపయోగించుకోవట్లేదంటే చెప్తున్నా, ముందు 1వ తారీఖు వాళ్ళ పెన్షన్లు సజావుగా వెళ్ళటానికి గ్రామ సచివాలయ ఉద్యోగుల్ని వాడుకోండి అని చెప్పారు. ఒకవేళ వాళ్ళు సరిపోకపోతే మిగిలిన ఉద్యోగులను కూడా వాడుకోండి అని చెప్పారు. ఒక్క రోజుకైతే 2 రోజుల్లో మీరు ముందు పెన్షన్లు అవంతా ఇచ్చేసేయమని చెప్పారు. దీనికి డబ్బులు సమకూర్చుకోవాలండి, ఒక్క రూపాయి లేదు అక్కడ. మీరు అభివృద్ధి చేయకుండా మీరు అప్పులు చేస్తున్నారని అప్పుడే వీళ్ళ మీద పడిపోతున్నారు తెలుగుదేశం కూటమి మీద. అప్పులు చేయకుండా అభివృద్ధి అంటే 10 రోజుల్లో ఎవడైనా ప్రపంచంలో అభివృద్ధి చూపించేస్తాడా? వీళ్ళు 5 ఏళ్ళేమో నోర్లు మూసుకుని రాష్ట్రాన్నేమో అధోగతి పాలు చేసి అవినీతిమయం చేసి ఒక్క ప్రాజెక్టు తీసుకురాకుండా ఒక్క రూపాయి సంపాదన లేకుండా 14 లక్షల కోట్లు అప్పులు చేసి వీళ్ళు ఇచ్చింది ఎంత అండి? 2 లక్షల చిల్లర కదా మొత్తం ఈ పథకాలన్నింటికీ కలిపి. మరి వాళ్ళు మాట్లాడే వాళ్ళకు కూడా కొంచెం బుర్రా బుద్ధి ఉండాలి కదా. సో ఇప్పుడు నేనేమంటున్నానంటే వీళ్ళు పథకాలు ఫస్ట్ వీక్లో ఇచ్చేస్తారు, ప్రజలకు వెళ్తాయి వీళ్ళు చెప్పిన ప్రతి ఒక్క అంశాన్ని. రెండోది వాలంటీర్ వ్యవస్థ మీద ఇప్పుడు మనం మాట్లాడటానికి లేదండి. ఎందుకంటే నిన్న ఎవరో కోర్టుకు వెళ్ళారు వాలంటీర్ వ్యవస్థను రద్దు చేయమని. సో దాని మీద కోర్టు ప్రభుత్వాన్ని వివరణ అడిగింది. కాబట్టి ఇప్పుడు ఆ విషయాన్ని మనం మాట్లాడటానికి ప్రజెంట్ అయితే లేదు. వాలంటీర్లు ఎందుకు ఉపయోగించుకోలేదంటే చెప్తున్నా, ఒక కేసు ఉన్నప్పుడు వాళ్ళని ఉపయోగించుకోవటానికి ఉండదు కదా. అందులో ఇక్కడ ఏం జరిగింది, 1,50,000 చిల్లర మంది, లేకపోతే 60,000 దాకా. సో వాళ్ళు మమ్మల్ని బలవంతంగా రాజీనామా చేయించారని మొన్న చెప్పారు. వాళ్ళు చెప్పినప్పుడు అచ్చెన్నాయుడు గారు కావచ్చు, బాలవీరాంజనేయ స్వామి కావచ్చు, వాళ్ళు ఏం చెప్పారు మినిస్టర్సు, మీరు ఎవరైతే మిమ్మల్ని బలవంతంగా చేయించారంటున్నారో మీరు ఒక లేఖ రాసి మీరు పోలీసులకు కంప్లైంట్ చేయండి అన్నారు. దాని మీదే కదా కొడాలి నానికి పోలీసులు అరెస్ట్ చేస్తారని వచ్చింది. అక్కడ వాలంటీర్లు అందరూ వెళ్ళి పోలీస్ స్టేషన్లో వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు ఆయన మీద, ఆయన వల్లే మా ఉద్యోగాలు పోయాయని. సో ఇవన్నీ తేలకుండా వాళ్ళకి ఏం చెప్తారండి? ప్రభుత్వం మాత్రం ఏం చెప్తుంది, ఎలా తీసుకుంటుంది? అందుకని ఇవన్నీ టైం పట్టే అంశాలు. ఇంకొకటి, విమర్శించే వాళ్ళు కూడా టైం ఇచ్చి విమర్శించాలండి. 10 రోజులు కాకుండానే విమర్శలు చేసేస్తాము. 12వ తారీఖు ఆయన ఛార్జ్ తీసుకున్నారు ముఖ్యమంత్రిగా, ఇవాళ ఇంకా 25వ తారీఖు, అంటే not even 12 days అయింది అంతే. సో 12 డేస్లో మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారో మనకు తెలియదు. అప్పుడు ఈయన అప్పులు కూడా లేవు కాబట్టి ఆయనకు సజావుగా సాగింది. ఎక్కడికక్కడ వాళ్ళు కోట్లు కోట్లు లక్షల లక్షల అప్పులు చేశారు వాళ్ళు. ఇప్పుడు ఆ లక్షల అప్పుల్ని అసలు ఏం చేశారు ఏంటి చూడటానికే సగం టైం సరిపోతుంది. తర్వాత ఎలాగ వీటిని పూడ్చాలి, తర్వాత ఇప్పుడు ఎలా పథకాలకు ఇవ్వాలి అనే దాని మీద దృష్టి పెట్టడంలోనే ప్రభుత్వానికి ఇంకొంచెం సమయం అయిపోతుంది. కాబట్టి వీళ్ళు విమర్శిస్తున్నారని ప్రజలు పట్టించుకోక్కర్లేదండి. ప్రజలకి ఏమేమి ఇవ్వాలో సజావుగా అన్నీ తెలుగుదేశం ప్రభుత్వం కావచ్చు, కూటమి ప్రభుత్వం కావచ్చు, తప్పకుండా చేస్తుంది. చంద్రబాబు నాయుడు గారు అదే పని మీద ఉన్నారు. ప్రతి ఒక్క పథకం కూడా వాళ్ళకి వాళ్ళ ఇంటి గుమ్మం దగ్గరికి వెళ్తాయి. ఇదివరకు ఎలా వాళ్ళు డోర్ డెలివరీ చేశారో ఇప్పుడు కూడా అలాగే అవ్వాతాతలకు కావచ్చు, పెద్దవాళ్ళకు కావచ్చు, వికలాంగులకు కావచ్చు, తర్వాత ఒంటరి మహిళలకు కావచ్చు, ఎవరికి ఇవ్వాల్సింది వాళ్ళకి ఇంటి దగ్గరికి వెళ్ళి పెన్షన్లు వస్తాయి. తర్వాత ఆన్లైన్ వేసేవి ఆన్లైన్ వేస్తారేమో. ఇప్పుడు బట్టలను నొక్కే ప్రాసెస్ కాకుండా సజావుగా పని జరిగే విషయంలో వాళ్ళు దృష్టి పెట్టున్నారండి.
అసలు నిజం చెప్పాలి అంటే వాలంటీర్లు రాజీనామా చేసి ఇప్పుడు చేసిన వాళ్ళు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. ఎందుకు అంటే ఊర్లో ఉండి ఖాళీగా ఉండి ఎంతో కొంత ఆల్రెడీ చదువుకొని ఉంటారు, ఎంతో కొంత వాళ్ళ అవసరాలకు వచ్చేవి, ఇప్పుడు అవి కూడా రాకుండా పోయినాయి. సో మరి వాళ్ళ పరిస్థితి ఏంటి అనుకుంటున్న నేపథ్యంలో అసలు చాలామంది అయితే మాకు జగన్మోహన్ రెడ్డి రెస్పాన్సిబిలిటీ, ఆయన మాకు జీతాలు ఇవ్వాలి అని కూడా చాలా డిమాండ్లు అయితే వినిపిస్తూ ఉన్నాయి. సో మరి ఎలా ఉండబోతుందంటారు రాజీనామా చేసిన వాలంటీర్ల పరిస్థితి? వాళ్ళు చేస్తున్న డిమాండ్ కరెక్ట్ కాదంటారా?
ఇక్కడ కరెక్టా తప్ప మనం ఎట్లా చెప్తామండి? ఇప్పుడు వాళ్ళు రాజీనామా చేసే ముందు వాళ్ళు ఆలోచించుకోవాలి. ఇప్పుడు ఈ ప్రభుత్వం వస్తుంది అని నమ్మి చేశారు వాళ్ళు. ఈ ప్రభుత్వం రాకపోతే ఏంటి అని మా పరిస్థితిని ఆలోచించుకున్నారా వాళ్ళు? అది వాళ్ళ బాధ్యత కదండి, దానికి తెలుగుదేశం కూటమి బాధ్యత కాదు కదా. ఇప్పుడు తెలుగుదేశం కూటమి మీరు రాజీనామా చేస్తే నేను తీసుకుంటానని చెప్పలేదు, లేదు మీరు రాజీనామా చేయకండి వీళ్ళేం అడగలేదు కదా, హామీలు ఇవ్వలేదు.
అందుకే వాళ్ళే అంటున్నారు జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు మాకు శాలరీస్ పంపించాలి.
అవును, ఆయన జగన్మోహన్ రెడ్డినే అడగాలి. మరి జగన్మోహన్ రెడ్డి ఇక్కడ లేరు కదా, ఇప్పుడు యలహంకాలో ఉన్నాడు ఆయన. ఆయన తాడేపల్లికి ఎప్పుడు వస్తాడో చూసి తాడేపల్లికి వెళ్తే సరి. ఇప్పుడు కొంచెం బ్యారికేడ్స్ అవన్నీ తీశారు కాబట్టి కనీసం గేట్ వరకు వెళ్ళే అవకాశం వస్తుందేమో, మనకు తెలియదు. ఎందుకంటే చిత్ర విచిత్రంగా వాళ్ళు అన్ని సెక్యూరిటీలు పెట్టుకున్నారు కదా. ఇప్పుడు 986 మంది అంటే దాని మీద కూడా వీళ్ళందరికీ కోపాలు వస్తున్నాయి వైసీపీ వాళ్ళకి. 986 ఎక్కడున్నారు, 186 అంటూ వాళ్ళు ఒక స్టేట్మెంట్లు ఇస్తున్నారు. పేర్ని నాని లాంటి వాళ్ళు ప్రెస్ మీట్లు పెడుతున్నారు కదా. ఆయన ఏమంటున్నారు, చంద్రబాబు నాయుడుకి లేదా, నా చిన్నప్పుడు ఎప్పుడో ఆయనకి జరిగింది ఏది ఆ ఇన్సిడెంట్, ఏది అలిపిరి ఇన్సిడెంట్ అంటే నీ చిన్నప్పుడు ఎప్పుడో జరిగితే ఇప్పుడు నీకు ఎంత వయసు, 30 ఏళ్ళేనా ఇప్పుడు? అంటే మాట్లాడటం కూడా అసందర్భంగా మాట్లాడకూడదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి పెట్టుకున్నాడా లేదా, ఇప్పుడు అంటే నువ్వు ఒప్పుకున్నావు కదా ఆయన దగ్గర సెక్యూరిటీ ఉందని, ఎందుకు పెట్టుకోకూడదు? అది తర్వాత విషయం. సెక్యూరిటీ ఉందా లేదా, మీరు ఇంత ధనం ఖర్చు పెడుతున్నారా లేదా అది ముఖ్యం. మీరు ఎవరిని అడిగి పెట్టుకున్నారు, ఎవరి సొమ్ము అది, నీ సొంతంగా నీ డబ్బు పెట్టుకున్నావా ఎవడు ప్రశ్నించడు. ప్రభుత్వ ధనం ఎందుకు దుర్వినియోగం చేస్తున్నావు, ఎందుకు ప్రజల్ని కష్టాల పాలు చేశారు మీరు, ఎందుకు అడుగడుగున అడ్డంకులు సృష్టించారు, ఇట్లాంటివి ఎవరైనా అడుగుతారు. దానికి ఆన్సర్ ఇవ్వాలి తప్ప ప్రతిదానికి వితండవాదం చేసేసి ముందు మీద పడిపోయి నీ బాత్రూమ్ చూపిస్తావా Pawan Kalyan, నీ ఇల్లు చూపిస్తావా, ఏమిటది, ఇది ఎవరిది చూపించారు అక్కడ? మీరేమన్నారు, అది ప్రభుత్వం కోసం కట్టింది, అది ఏమి ఆయన పార్టీ ఆఫీస్ కాదు అని చెప్పారు, సారీ ఆయన క్యాంప్ ఆఫీస్ కాదని, ఆయన సొంత ఇల్లు కాదని చెప్పారు. ఏది ఋషికొండ. మరి ఈరోజు Pawan Kalyan ఇంటిని ఎందుకు చూపించాలి? సొంత ఇల్లు వేరు. తర్వాత లోకేష్ని మీ ఇల్లు చూపిస్తావా లోకేష్, లేకపోతే మీ ఆస్తులెంత, రెండు బేరీ చేద్దాము చర్చకు వస్తావా, ఇవన్నీ ఏదో ఏమీ తెలియని వాడు ఏదో వాగుతాడు చూడండి, అట్లా ఉంది ఇదంతా. ఏదో అంటే ప్రజల్ని మభ్యపెట్టడం కోసం, ప్రజల దృష్టి మరల్చడం కోసం చేసే పనులు, మాట్లాడే మాటలండి. కాబట్టి పేర్ని నాని కూడా ఇంకో సజ్జల కాకుండా చూసుకుంటే బాగుంటుంది.
Right madam, thank you so much.